హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ సంఘర్షణ part-6 చివరి భాగం చదవబోతున్నాను. పార్ట్-5లో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ప్రభాకర్ సివిల్స్ పాస్ అయి ఐఏఎస్కి సెలెక్ట్ అవుతాడు. ఎంతో గర్వకారణంగా లక్ష్యాన్ని సాధించినందుకు అందరూ మెచ్చుకుంటారు. అలాగే వాళ్ళ కాలేజీలో తనకి సన్మానం చేయడానికి ప్రిన్సిపల్ అతన్ని ఒప్పిస్తారు. అక్కడ నారాయణరావు గారి గురించి, అతను చేసిన ఉపకారం గురించి వేదిక మీదకు పిలిచి ప్రిన్సిపల్ గారు తన మెడలో వేసిన పూలమాలను తీసి ఆయన మెడలో వేసి పాదాభివందనం చేస్తాడు ప్రభాకర్. నారాయణరావు చెమ్మగిలిన కళ్ళతో అతనిపై ఆప్యాయతను వర్షిస్తూ అతను లేవనెత్తి ఆలింగనం చేసుకున్నాడు. తర్వాయి భాగంలోకి వెళ్దాం. లాయర్ వీరభద్రం నారాయణరావు దగ్గరకు వచ్చాడు. నమస్కారం, రండి అతను ఆహ్వానించాడు. ఆయన ప్రతి నమస్కారం చేయలేదు. ఆ నమస్కారాన్ని స్వీకరిస్తున్నట్టు దర్పంగా తల పంకించి అడిగాడు, ప్రభాకర్ ఉన్నాడా? లోపల ఉన్నాడండి, పిలుస్తాను, కూర్చోండి అని నారాయణరావు లోపలికి వెళ్ళాడు. నమస్కారం సార్. ప్రభాకర్ లోపల నుంచి వచ్చి ఆయన్ని పలకరించాడు. ఏమోయ్, ఐఏఎస్ సెలెక్ట్ అయ్యావుట, నువ్వు గొప్పవాడివి అవుతావని నిన్ను చూసినప్పుడే అనుకున్నాను. ఇంకా పెళ్లి చేసుకుంటే సరి, మంచి పొజిషన్లో ఉన్నావుగా. ప్రభాకర్ నవ్వి ఊరుకున్నాడు. చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు, కానీ విషయం సూటుగా చెప్తాను విను. మా అమ్మాయిని నువ్వు చూసావుగా, నా ఆస్తికి ఒక్కగానొక్క వారసురాలు. నిన్ను నా ఇంటి అల్లుడిగా చేసుకోవాలని నా కోరిక. మా అమ్మాయికి నీకు ఈడు జోడు బాగుంటుంది. అయినా అందం కంటే గుణం, కుటుంబం, సాంప్రదాయం ముఖ్యం. ఏమంటావు? ఓరగా నారాయణరావుని చూస్తూ అన్నాడు. నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదండి. ఇప్పట్లో పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు. నీకు పోస్టింగ్ వచ్చాకే పెళ్ళి. ఎల్లుండు మంచి ముహూర్తం ఉంది, నిశ్చితార్థం జరిపిస్తాను. క్షమించండి, నాకు మీ అమ్మాయిని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని ప్రభాకర్ లోపలికి వెళ్ళిపోయాడు. వీరభద్రం నారాయణరావు వైపు కోరగా చూస్తూ అన్నాడు, మీరు చాలా తెలివైన వాళ్ళండి. అన్నం పెట్టి ప్రభాకర్ ఆకట్టుకున్నారు. అటు అతన్ని చదివించిన పుణ్యము దక్కింది, ఇటు చవకగా ఐఏఎస్ అల్లుని పట్టేసిన ప్రతిఫలము దక్కింది. వీరభద్రం గారు, నాకు అంతంత దూర ఆలోచనలు లేవు. చదువుకుంటున్న ఒక అబ్బాయికి అన్నం పెడితే పుణ్యం అనుకున్నాను. అతన్ని నేను చదివించిన మాట నిజం. అతనిలో సివిల్స్ పాస్ అవ్వాలనే పట్టుదల, అందుకు తగిన తెలివితేటలు ఉన్నాయి. అందుకని చదివించాను. ప్రభాకర్ ఎంత అభిమానధనుడో మీకు తెలియదు. తనకి ఉద్యోగం వచ్చాక నేను అతనిపై ఖర్చు పెట్టిన డబ్బుని తిరిగి ఇచ్చే షరతు మీదే నా దగ్గర డబ్బు పుచ్చుకొని చదువుకున్నాడు. ఎర్రబడిన మొహంతో అన్నాడు నారాయణరావు. ఎలాగైతేనేం పుణ్యం పురుషార్థం రెండూ దక్కాయి కదా. అయినా మీ అమ్మాయిని ప్రభాకర్ పెళ్లి చేసుకుని తీరాలి కాబట్టి తెలివిగా అతని ముందు కాళ్ళకి బంధం వేశారు.
ఫణిభూషణరావు గారి గెస్ట్ హౌస్లో మీ అమ్మాయి ప్రభాకర్ తప్పు చేస్తూ వాళ్ళ అబ్బాయి మురళికి దొరికిపోయారట, ఇది తప్పు కాదా అని నిలదీసినందుకు ప్రభాకర్ మురళిని చితకబాదాడుట. వంకరగా నవ్వాడు. నారాయణరావుకి ఆగ్రహావేశాలతో ఒళ్ళు తెలియడం లేదు. మురళి బారి నుంచి రమ్యను రక్షించిన ప్రభాకర్ అతన్ని కొడితే అతగాడు ఆ సంఘటనకి ఇలాంటి వికృతమైన రంగు పులిమాడా? ఇలాంటి రూమర్లకి భయపడి అది అబద్ధమని ఖండించవలసిన అవసరం కానీ సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన అవసరం కానీ నాకు లేవు. దయ ఉంచి ఆ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. ఆహా, నాకు తెలియదు. ఊరంతా కోడైకి వస్తుంటే నేను విన్నాను. మీ అమ్మాయి ప్రభాకర్ వల్ల గర్భవతి అయిందని, చదువు వంకతో ఆమెని విజయవాడ పంపించి ఆ గర్భాన్ని తీయించారని. అయినా నేను నోరు మూసుకుంటే సరిపోతుందా? లోకం నోరు మూయించగలరా? హేళనగా నవ్వి నిష్క్రమించాడు వీరభద్రం. నారాయణరావు మొహం నెత్తురు లేనంతగా పాలిపోయింది. నింద అనేది ఇంత భయంకరంగా ఉంటుందని, అది కార్చిచ్చు కంటే వేగంగా వ్యాపిస్తుందని గతంలో ప్రభ విషయంలో, ఇప్పుడు రమ్య విషయంలోనూ అతనికి అవగతమైంది. రమ్య పుట్టుక గురించి తెలిస్తే ఆమెకు పెళ్ళవుతుందా అనేది ఒక ప్రశ్నార్థకమైతే, ఈ నింద ఆమె భవిష్యత్తుపై మాయని మచ్చగా మిగిలిపోతుందనేది నిర్వివాదాంశం. అసలు ఈ పరిస్థితుల్లో ఆమెకు పెళ్లి చేయగలనా అనే వేదన అతని మనసుని నలిబిలి చేస్తుంది. వీరభద్రం మాట్లాడిన ప్రతి మాటని లోపల ఉన్న ప్రభాకర్ వింటూనే ఉన్నాడు. రమ్యకి తనతో నీచ సంబంధాన్ని అంటగట్టిన మురళి ఆ పుకారు ఊరంతా వ్యాపించడానికి యథాశక్తి కృషి చేశాడని తెలుసు. నోటుకొచ్చినట్లల్లా వాగుతున్న వీరభద్రాన్ని మెడపట్టి బయటికి గెంటాలనే ఉద్రేకం కలిగింది అతనిలో. కానీ ఆ సమయంలో అతనిలో వాగ్వివాదాన్ని పెంచడం వలన అతను మరింత పేట్రేగిపోయి మరిన్ని అవాకులు చవాకులు పేల్తాడు. అందుకే మౌనంగా ఊరుకున్నాడు. మనుషులు డబ్బు కోసం పదవి కోసం ఎంత పనిచేస్తారో వీరభద్రాన్ని చూస్తే అర్థమైంది అతనికి. తన కులమేదో తెలియదు కాబట్టి తనకి పెరటి అరుగు మీద విస్తరి వేసి అన్నం పెట్టించేవాడు. తన కూతుర్ని పొరపాటును కూడా తను ఉన్న వైపు రానిచ్చేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు తను ఐఏఎస్ సెలెక్ట్ కాగానే తన కాళ్ళు కడిగి పిల్లనివ్వడానికి సిద్ధపడ్డాడు. తను నిరాకరించగానే రమ్యకి తనకి మధ్య నీచ సంబంధం ఉందని నోట తీట వదిలించుకున్నాడు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనే సామెత వీరభద్రం లాంటి మనుషులను చూసే పుట్టి ఉంటుంది అనిపించింది అతనికి. తనకి అన్నం పెట్టి తనని చదివించడంలో నారాయణరావు గారి స్వార్థం ఉందనే అతని ఆరోపణ మరింత అసహ్యాన్ని కలిగించింది. రమ్య ఆఖరి పరీక్ష రాసి రూమ్కి వచ్చేటప్పటికి హరి ఫోన్ చేశాడు. అక్క, నీకు గుడ్ న్యూస్. ఏమిట్రా? నాకు వీసా వచ్చింది. వచ్చే నెల 10వ తారీఖున అమెరికా ప్రయాణం. కంగ్రాచులేషన్స్ రా. Thank you. నువ్వు ఎగ్జామ్ ఎలా రాసావు? బాగా రాశాను. సెమిస్టర్ హాలిడేస్ కదా, ఇంటికి రా. కంప్యూటర్ కోర్సులో జాయిన్ అయ్యాను. కుదరదు. ప్లీజ్ అక్క, నాన్నగారు కూడా నువ్వు వస్తే బాగుండేది అనుకున్నారు. నాన్న పళ్ళ బిగువునంది. ఆయన మన నాన్న కాదురా ఫూల్.
నాన్నపై నీకు ఎందుకంత కోపం? నేను కోపంతో అనడం లేదు, నేను చెప్పేది నిజం. సరేలే, నేను హైదరాబాద్లోనే ఫ్లైట్ ఎక్కబోతున్నాను. కనీసం ఎయిర్పోర్ట్కైనా వస్తావా? ఓకే. రమ్య ఫోన్ పెట్టేసింది. హరి అమెరికా వెళ్ళాక రమ్యకి కొన్నాళ్ళు ఒంటరితనంగా అనిపించింది. వాడు ఇంజనీరింగ్ చదవడానికి హైదరాబాద్ వెళ్ళాక తనొక్కరితి కాకినాడలో ఉంది. అది వేరే సంగతి. హరి ఎంఎస్ పూర్తయి జాబ్ వచ్చే వరకు ఇండియా రాడని ఆమెకు తెలుసు. కొంతలో కొంత నయం, వారానికోసారి ఫోన్ చేస్తాడు. రమ్య ఫోర్త్ ఇయర్ చదువుతుండగానే క్యాంపస్ సెలక్షన్స్ వచ్చాయి. ఆమె ఇన్ఫోసిస్లో సెలెక్ట్ అయింది. ఆ విషయం హరితో చెప్పింది. అంటే నువ్వు ఇంజనీరింగ్తో చదువు ఆపేసి జాబ్లో చేరిపోతావా? అవును అంది రమ్య. ఇంజనీరింగ్ బేసిక్ డిగ్రీ కదా, తర్వాత ఎంఎస్ లేదా ఎంబీఏ చెయ్యి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. నాకు జాబ్ చాలా అవసరం. ఏం, నాన్న పంపిస్తున్న పాకెట్ మనీ సరిపోవడం లేదా? నవ్వాడు హరి. ఆయనపై ఆధారపడడం నాకు ఇష్టం లేదు. నా మటుకు నాకు ఎప్పుడు చదువు పూర్తి చేసి జాబ్లో చేరదామా అనిపిస్తుంది. హరి క్షణం మాట్లాడలేకపోయాడు. తమ భవిష్యత్తుని తీర్చిదిద్దాలని తండ్రి ఎంత తపన పడుతున్నది వాడికి తెలుసు. ఎంతో తెలివైన అక్క ఇంజనీరింగ్తో చదువు ఆపేసి ఉద్యోగంలో ఎందుకు చేరతానంటున్నది అర్థం కాలేదు. హరి ఆ రాత్రి తండ్రికి ఫోన్ చేసి ఆ విషయం చెప్పాడు. ఇన్ఫోసిస్ లాంటి పెద్ద కంపెనీలో రమ్యకు ఉద్యోగం వచ్చినందుకు సంతోషించాలో లేక ఆమె పై చదువు చదవనందుకు విచారించాలో అర్థం కాలేదు నారాయణరావుకి. ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోవాలంటే నా కాళ్ళ మీద నేను నిలబడాలని రమ్య ఒకప్పుడన్న మాటలు గుర్తొచ్చి అతని మనసు చేదు తిన్నట్టు అయింది. రమ్య ప్రభకి కానీ తనకి కానీ ఎప్పుడూ ఫోన్ చేయకపోయినా హరితో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండడం వల్ల దాని కబుర్లు తమకు తెలుస్తున్నాయి అనుకున్నాడు. శ్రీ నారాయణరావు గారికి రమ్య రాయినది. నాకు మీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చి ఇన్నాళ్ళు నన్ను పోషించి నన్ను చదివించినందుకు నా కృతజ్ఞతలు. ఆ రకంగా మీకు నేను రుణపడి ఉన్నాను. అది తీర్చుకునే అవకాశం నాకు ఇన్నేళ్ల తర్వాత లభించింది. మీరు నా కోసం ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి లెక్క రాసి ఉంచాను. అది తీర్చేస్తాను. ఈ ఉత్తరంతో పాటు 10,000 రూపాయల చెక్ పంపుతున్నాను. గతంలో మీకు నేను చెప్పినట్టు మీకు నాకు మధ్య ఎలాంటి బంధుత్వం లేదు కనుక నా నుంచి ఉత్తర ప్రత్యుత్తరాల్ని ఆశించవద్దు. మరో మాట, నన్ను మీరు చూడ్డానికి రానవసరం లేదు. రమ్య. ఆ ఉత్తరాన్ని చదివిన నారాయణరావు మొహం తెల్లగా పాలిపోయింది. కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లుతుండగా ప్రభా అని పిలిచాడు. ఆ పిలుపు ఆర్తనాదంలా ఉంది. ప్రభ వివర్ణమైన భర్త మొహాన్ని, అతని చేతిలో ఉత్తరాన్ని చూసి ఒక్క అంగల్లో అతన్ని సమీపించింది. ఏమైందండి? ఏమిటా ఉత్తరం? ఎవరు రాశారు? మనసు కీడు శంకిస్తుండగా గుండె దడదడలాడుతుండగా అడిగింది. అతను ఆ ఉత్తరాన్ని ఆమెకు అందించాడు. ప్రభ ఆదుర్దాగా చదవడం మొదలుపెట్టింది. 2 లైన్లు చదవగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీళ్లు నిండిన కళ్ళకు ఉత్తరంలోని అక్షరాలు మసగ్గా కనిపిస్తున్నాయి. కళ్ళు తుడుచుకుంటూ చదువుతుంది. రమ్య ఆ ఇంటితో అనుబంధాన్ని పూర్తిగా తెంచుకుందనే వాస్తవం తెలిసిన ఆమె మనసు తట్టుకోలేకపోతుంది. కాళ్ళల్లో సత్తువు లేనట్టు కూలబడిపోయి వెక్కి వెక్కి ఏడుస్తుంది. వైదేహి వచ్చేటప్పటికి ఆ ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. తను చూస్తున్నది ప్రభనేనా అని అనుమానం వచ్చింది ఆమెకి. ఆమె మొహం 10 లంకనాలు చేసినట్లు పీక్కుపోయి ఉంది. కళ్ళ కింద నల్లటి వలయాలు, చెంపల దగ్గర నెరిసిన వెంట్రుకలతో ఆమె వయసు హఠాత్తుగా 10 సంవత్సరాలు పెరిగినట్టుంది. వైదేహిని చూడగానే ఆమె గాజు కళ్ళల్లో చిన్న వెలుగు. ఇదేమిటి ఇంత హఠాత్తుగా వచ్చావు అని. ఏమండి, ఎవరొచ్చారో చూడండి అంది లోపల ఉన్న భర్తకి వినిపించేలా. లోపల నుంచి నారాయణరావు వచ్చాడు. మీరా, బాగున్నారా? బాగున్నానండి అంది జబ్బుపడి లేచిన వాళ్ళ ఉన్న అతన్ని చూస్తూ. ఆ ఇద్దరి పరిస్థితి ఆమెకి ఎన్నో భయ సందేహాలను కలిగించాయి. ప్రభ కాఫీ కలిపి తెచ్చింది. 10 నిమిషాల్లో స్నానాధికాలను ముగించుకొచ్చిన వైదేహిని చూస్తూ బ్రేక్ఫాస్ట్ రెడీ అంది. నువ్వు మీ ఆయన భోజనం చేసి ఎన్నాళ్ళైంది అని అడిగింది సూటిగా చూస్తూ. భోజనం చేయకుండా ఎలా బ్రతుకుతున్నాం వైదేహి, శుభ్రంగా తింటున్నాం అంది నవ్వుతూ. నీ సమస్య ఏమిటో నాతో చెప్పు. సమస్యలా? మాకేం సమస్యలు లేవే. నువ్వు మంచిదానివని తెలుసు, కానీ మరీ ఇంత మంచిదాని అనుకోలేదు. రమ్య ఏదో కొత్త సమస్య తెచ్చింది నాకు తెలుసు. నువ్వు నిజం చెప్తే బాగుంటుంది. రమ్య ప్రస్తావన రాగానే ప్రభ కళ్ళల్లో నీళ్లూరాయి. చెప్పు, చెప్తే ఏం చేస్తావు? పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను. వదిలేయ్ అంది మొహం తిప్పుకుంటూ. ప్రభా, రమ్యకి నీకు మధ్య అనుబంధం దెబ్బతిందని నాకు తెలుసు, కానీ కొత్త సమస్య ఏమిటి? బుజ్జగిస్తూ అడిగింది వైదేహి. ప్రభ గదిలోకెళ్ళి రమ్య రాసిన ఉత్తరాన్ని తెచ్చి ఆమెకు అందించింది. ఆ ఉత్తరాన్ని చదివిన వైదేహి మొహంలో రకరకాల భావాలు సుళ్ళు తిరుగుతున్నాయి. ఉత్తరాన్ని మడిచి ప్రభకిస్తూ నవ్వింది. దీనికన్నీ నా పోలికలే. నేను పట్టిన కుందేలకు 3 కాళ్ళనే మూర్ఖత్వం. నేనే తెలివైందన్ననే అహం. నా అహంపై కామేశ్వరరావు దెబ్బ కొట్టే వరకు నేను ఇలాగే పొగరుగా తలబిరుసుగా ఉండేదాన్ని. ఇదేం పెద్ద సమస్య కాదు. అయినా ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. పద, బ్రేక్ఫాస్ట్ చేద్దాం. నేను బయటికి వెళ్ళాలి, కాస్త పనుంది అంది. ప్రభ కళ్ళు తుడుచుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు నడిచింది. హలో అని ఫోన్లో పురుషస్వరం వినగానే కామేశ్వరరావు గారేనా అని అడిగింది వైదేహి. అవును, మీరెవరు? నేను వైదేహిని. వైదేహ? ఏ వైదేహి? నీకెంతమంది వైదేహులు తెలుసు? నవ్వింది. ఓ నువ్వా, చెప్పు. అతని స్వరంలో ఏదో జంకు. మనం కలుసుకోవాలి. నీకు నాతో ఏం పని? కొంచెం డబ్బు అవసరంలో ఉన్నాను, నువ్వు ఇవ్వాలి. నేను నీకెందుకు ఇవ్వాలి? మన గతం మీ ఆవిడకి నేను చెప్పకుండా ఉండడానికి. బ్లాక్మెయిల్ చేస్తున్నావా? తప్పదు. నువ్వేం చెప్పినా మా ఆవిడ నమ్ముతుందనుకున్నావా? నీ భార్యకు నీపై అంత నమ్మకమా? ఎగతాళిగా అంది. ఓకే, నేను ఇప్పుడే నీ భార్యకి ఫోన్ చేస్తాను. రాక్షసి, ఎంతకు తెగించావు? తప్పదు మరి, నా అవసరం అలాంటిది. ఎంత కావాలి? నిస్సహాయంగా ఉంది అతని స్వరం. వెంటనే రామాలయానికి రా, అక్కడ అన్నీ తీరిగ్గా మాట్లాడుకుందాం అంది ఫోన్ కట్ చేస్తూ. అప్పటికే ఆమె గుడిలో ఉంది. ఎవరో ఒక ఆమె గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంది. 10 నిమిషాల తర్వాత గుడిలో ప్రవేశిస్తున్న కామేశ్వరరావుని సులువుగానే గుర్తుపట్టింది వైదేహి. అప్పటికి ఇప్పటికీ అతనిలో మార్పేమీ లేదు. కొద్దిగా లావయ్యాడు అంతే. కామేశ్వరరావు తన కోసం కళ్ళింత చేసుకుని అక్కడంతా వెతుకుతున్న అతన్ని బిగ్గరగా పిలిచింది. అతను ఆమెను చూసి సమీపించాడు.
అతని మొహంలో ఆమెను గుర్తుపట్టిన భావం. చెప్పు, ఎంత కావాలి? సూటిగా అడిగాడు, తమని ఎవరైనా గమనిస్తున్నారేమోనని బిత్తర చూపులు చూస్తూ. ఎలా ఉన్నావని అడుగుతావనుకున్నాను. కనిపిస్తూనే ఉన్నావుగా, వేరే అడగాల? మన ప్రేమ ఫలితంగా నా కడుపులో పెరిగిన నీ బిడ్డ గురించి అడుగుతావనుకున్నాను. బిడ్డ? నాకు ఇదివరకే పెళ్ళయిందని నిన్ను పెళ్లి చేసుకున్నాను చెప్పాక అబార్షన్ చేయించుకోలేదా? పిల్లని కని పెంచుతున్నావా? హేళనగా నవ్వాడు. పోనీ ఇదైనా చెప్పు, నీతో సంపర్కం లేకుండా ప్రభ పిల్లల్ని ఎలా కన్నది? రమ్యకి నీ పోలికలు ఎలా వచ్చింది? కామేశ్వరరావు మొహంలో రంగులు మారాయి వైదేహి నోటి వెంట ప్రభ ప్రస్తావన రావడంతో. ఆ కవలలు నీకు పుట్టిన పిల్లలేమో అని అనుమానమైనా రాలేదా? క్షణం అతని ముఖంలో ఆశ్చర్యం, అపనమ్మకం దోబూచులాడాయి. మరుక్షణం పైశాచికానందం ప్రతిఫలించింది. ఆ పిల్లలు నీ పిల్లలా? అందుకేనా రమ్యకి నా పోలికొచ్చింది? ప్రభకి నాకు అక్రమ సంబంధం ఉందని లోకాన్ని నమ్మించాను. రమ్యకి నా పోలిక రావడం వల్ల వాళ్ళు నాకు పుట్టిన పిల్లలే అని గుడ్డిలోకం మరింత గుడ్డిగా నమ్ముతుంది. విజయ గర్వంతో నవ్వాడు. నాకు లొంగని ప్రభ జీవితాన్ని ఎలా ముక్కలు చేశానో చూసావా? ఇప్పుడే నీ భార్య దగ్గరికి వెళ్ళి ఇదంతా చెబుతాను. అవసరం లేదమ్మా, నేను ఇక్కడే ఉన్నాను. వెనక నుంచి వినవచ్చిన స్త్రీ స్వరం విని గిరుక్కున వెనుతిరిగింది. గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్న స్త్రీ ఆమె. కామేశ్వరరావు ఆమెను చూసి అదిరిపడ్డాడు. సీత, నువ్విక్కడ? పాలిపోయిన మొహంతో చూస్తూ అడిగాడు. భగవంతుడు రప్పించాడు పదునుగా అంది సీత. ఆమె కళ్ళు అగ్నిగోళాల్లా ఉన్నాయి. నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి. నువ్వు చేసిన పాపానికి ఆ కుటుంబం పరువు బజార్న పడింది. నువ్వు నా భర్తవని చెప్పుకోవడానికి కూడా అసహ్యం వేస్తుంది. సీత చేత్కరిస్తూ విసురుగా ముందుకు నడిచింది. కామేశ్వరరావు మొహంలో నెత్తురు ఇంకిపోయింది. ప్రభతో తనకు అక్రమ సంబంధం ఉందని తెలిసి కొన్నేళ్లుగా ఆమె తనని ఎలా శిక్షిస్తుందో అనుభవపూర్వకంగా తెలుసు అతనికి. తన గతంలో వైదేహి ఉందని తెలిసి ఇంకెలా శిక్షిస్తుందో. బలికి తీసుకువెళ్తున్న మేకలా వెంట నడిచాడు కామేశ్వరరావు. వైదేహి ఇంటికి వస్తూనే ఫ్రెష్ అయ్యి సరాసరి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది. స్తబ్దుగా కూర్చున్న ప్రభలో చైతన్యం వచ్చింది. గబాలను వంటింట్లోకి వెళ్ళి డిష్లన్నీ తెచ్చి టేబుల్ మీద సర్దింది. ముగ్గురు తినడం మొదలుపెట్టారు. కామేశ్వరరావుని కలుసుకున్నాను. హఠాత్తుగా ఎలాంటి ఉపోద్ఘాతం లేకుండా అంది వైదేహి. ఏమిటి? ప్రభ చేతిలోంచి ముద్ద జారిపోయింది. నారాయణరావు ఆందోళనగా చూస్తూ అన్నాడు. కొత్త సమస్యలు వస్తాయేమో. వస్తాయి, మీకు కాదు, కామేశ్వరరావుకి అతని భార్యకి మధ్య. అంటే? వైదేహి జరిగిందంతా చెప్పింది. జరిగిన దాంట్లో ప్రభ తప్పేమీ లేదని సీత నమ్మితే చాలా, లోకం నమ్మొద్దు, అంతకు మించి రమ్య బాధగా అన్నాడు నారాయణరావు. పాపం సీత, ఈ నిజం తెలిసి వాళ్ళ మధ్య ఏం గొడవలు వస్తాయో అంది ప్రభ జాలిగా. నువ్వు చాలా మంచిదానివి ప్రభ అంది వైదేహి చెమ్మగిల్లిన కళ్ళతో. వాళ్ళ భోజనాలు పూర్తి కావస్తుండగా ఫోన్ మోగింది. నారాయణరావు ఫోన్ తీశాడు. ఒక్క నిమిషం అని ఫోన్ పక్కన పెట్టి, ప్రభా చూడు ఎవరో.
నిన్నే అడుగుతున్నారు అని పిలిచాడు. ప్రభ ఫోన్ అందుకుంది. నేను సీతను మాట్లాడుతున్నాను. కొన్నేళ్ల తర్వాత అనూహ్యంగా ఆమె ఫోన్ చేయడంతో ప్రభకి ఏం మాట్లాడాలో తోచలేదు. కొన్నేళ్ల మౌనం తర్వాత మాట్లాడడానికి మాటలుండవు. కానీ నేను చెప్పదలుచుకున్నది చెప్పాలిగా అంది సీత. చెప్పు. జరిగిన దాంట్లో నీ తప్పేమీ లేదని, తనకి లొంగని నీపై కక్ష కట్టి నా భర్త అనే నీచుడు నీపై నింద మోపాడని చాలా ఆలస్యంగా తెలిసింది. నిన్ను క్షమాపణ అడగడం చూసే వాళ్ళకి సినిమాటిక్గా ఉంటుందేమో కానీ క్షమాపణ అడగకుండా ఉండలేకపోతున్నాను. నన్ను క్షమించు. మనలో మనకి క్షమాపణలేమిటి సీత అంది ప్రభ. మర్నాటి ఉదయం ప్రయాణమైంది వైదేహి. రమ్యకు మాత్రం ఈ నిజాన్ని ఎప్పటికీ తెలియనివ్వనని నాకు మాట ఇయ్యి వైదేహి అంది ప్రభ. సరే అంది బ్యాగ్ సర్దుకుంటూ. ఇప్పటికైనా రమ్యకు నిజం చెప్పకపోతే భగవంతుడు నన్ను క్షమించడు మనసులో మాత్రం అనుకుంది. హరి, చాలా నెలలుగా నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. నువ్వు చిన్నపిల్లాడవని ఆ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేవని చెప్పలేదు. ఆ రాత్రి హరి తనకి ఫోన్ చేసినప్పుడు అంది రమ్య. పోవే, నువ్వు మహా పెద్దదానివి, నాకంటే 5 నిమిషాలు పెద్దదానివి అంతేగా హరి వేలాకోలంగా అన్నాడు. Hari, I am serious. Okay చెప్పు. నువ్వు అనుకుంటున్నట్టు మన నాన్న నారాయణరావు కాదు. నాకు తెలుసు నిదానంగా అన్నాడు. తెలుసా? షాక్ అయిపోయింది. ఎలా తెలుసు? అక్క, అందరూ నిన్ను కామేశ్వరరావు గారు అమ్మాయివా అని అడుగుతున్నారని ఏడ్చేదానివి కదా. నిన్ను అడిగిన వాళ్ళు నీ తమ్ముడినైనా నన్ను అడగలేదానా? నీ ఊహ. నేను ఇంజనీరింగ్ చదువుతుండగా ఒకసారి సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు నువ్వే స్వయంగా నారాయణరావు మన నాన్న కాదు గార్డియన్ అని చెప్పావు, గుర్తుందా? అప్పుడు నీ మాటలపై నమ్మకం కలిగింది. కానీ నాన్నగారు మనపై చూపించిన ప్రేమ ఎవరేమనుకున్నా ఆయనే నా తండ్రి అని నా నమ్మకాన్ని మరింత బలపరిచింది. కాదురా ప్రభ మనని రమ్య ఇంకా ఏదో చెప్పబోతుండగా అడ్డుపడ్డాడు. అమ్మ తప్పు చేసి ఉండదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ అమ్మ తప్పు చేయదు. చేసినా ఏదో బలహీన క్షణంలో చేసి ఉండొచ్చు. కానీ పదే పదే తప్పు చేసేంత నీతి లేనిది కాదు. అది కాదురా, రమ్య ఏదో చెప్పబోయింది. అక్క, నువ్వెన్నైనా చెప్పు. నువ్వెన్ని చెప్పినా నాకు అమ్మా నాన్నలపై కోపం రావడం లేదు. నేను వాళ్ళని ద్వేషించలేను. హరి ఫోన్ పెట్టేశాడు. రమ్య అసహాయమైన కోపంతో ఉడికిపోతుంది. తనెంత చెప్పినా వినడేం? అసలు తను చెప్పేది పూర్తిగా వినకుండా ఏదేదో మాట్లాడతాడు. ఛ! 2 రోజుల తర్వాత తన దగ్గరకు వచ్చిన వైదేహిని చూసి సంభ్రమంతో తల మునకలవుతూనే చిరునవ్వుతో ఆహ్వానించింది. హలో ఆంటీ, ఎలా ఉన్నారు? నువ్వెలా ఉన్నావు? నీ జాబ్ ఎలా ఉంది? బాగుందంటీ. జీతం ఎంత? మీ అమ్మా నాన్నలు నీపై ఖర్చు పెట్టిన డబ్బుని ఎన్నాళ్ళలో తీర్చగలవు? ఆమె రాకలోని ఆంతర్యాన్ని ఊహిస్తున్న రమ్య ఆమె అలా అడగడంతో నిటారుగా అయింది. ఓ, మీరు నారాయణరావు గారు రాయబారిగా వచ్చారా? వ్యంగ్యంగా అడిగింది. వైదేహి చెయ్యెత్తి ఆమె చెంప చెల్లుమనేలా కొట్టింది. నన్నెందుకు కొట్టారు? నాపై మీకేం హక్కు ఉంది? అరిచింది రమ్య. నీకు జన్మనిచ్చిన తల్లిగా నిన్ను కొట్టే అధికారం, హక్కు నాకు ఉన్నాయో లేవో తెలియదు, కానీ నీకు కనువిప్పు కలిగించే బాధ్యత మాత్రం ఉంది నిదానంగా తొనక్కుండా అంది. నువ్వు నా జన్మనిచ్చిన తల్లివా? ప్రభని షేవ్ చేయడానికి కొత్త కథ చెబుతున్నావా? అవును, కథలాంటిదే నా గతం. నిజానికి నువ్వు మీ అమ్మ డైరీని చదివి ఆమెను అసహించుకుని ఆమెకు దూరమైనప్పుడే చెప్పవలసింది. కానీ మీ అమ్మ చెప్పవద్దని నా దగ్గర మాట తీసుకుంది. అక్రమ సంతానంగా ముద్రపడి లోకం హేళనని ఎదుర్కొని అప్పటికే కుమిలిపోతున్న నువ్వు తండ్రెవరో తెలియని బిడ్డవని తెలిస్తే తట్టుకోలేవని మీ అమ్మ చెప్పవద్దంది. రమ్య, నువ్వు మానసికంగా ఎప్పుడో ఎదిగిపోయావు. మీ అమ్మ గతంతో ముడిపడి ఉన్న నా గతాన్ని విని అర్థం చేసుకోగలవనే అనుకుంటున్నాను అని వైదేహి చెప్పడం మొదలుపెట్టింది. రమ్య మొహంలో రకరకాల భావాలు సుళ్ళు తిరుగుతున్నాయి. నీ దగ్గర ఏదీ దాచకుండా నిజం చెప్పాను. ఇన్నేళ్ల తర్వాత నేను నీ కన్న తల్లిననే నిజం తెలిసి నన్ను నీ తల్లిగా స్వీకరించమని అడగను. కానీ ఇప్పటికైనా మీ అమ్మ నాన్నల పట్ల నువ్వెంత తప్పు చేశావో తెలుసుకుని వాళ్ళని క్షమించమని అడగకపోతే భగవంతుడు కూడా నిన్ను క్షమించడు. మాతృత్వం సిగ్గుపడుతుంది. అసలు ఆ పదానికి అర్థమే లేకుండా పోతుంది. అమ్మ జన్మనివ్వకపోయినా తనకి మాతృ మమకారాన్ని పంచిపెట్టింది. అమ్మ ప్రేమలోని తీయదనాన్ని అందించింది. తల్లి మమతని, తల్లి మనసుని తెలియచేసింది. అలాంటి అమ్మ పట్ల తనెంత అమానుషంగా ప్రవర్తించానో. తను అడుగులు వేస్తుంటే చెయ్యి పట్టుకుని ఆసరా ఇచ్చి తప్పటడుగులు వేస్తాను పడిపోయి దెబ్బ తగిలించుకుంటే ఆ దెబ్బ తనకే తగిలిందన్నట్లు విలవిల్లాడిన నాన్న మనసుని ఈటిల్లెంట్ మాటలతో ఎంత గాయపరిచానో. రమ్య వెక్కి వెక్కి ఏడుస్తుంది. 8 సంవత్సరాలు తన ప్రవర్తనతో వాళ్ళని హింసించినందుకు కాదు, వాళ్ళ ప్రేమని ఆస్వాదించకుండా తనేం కోల్పోయిందో తెలిసి ఏడుస్తుంది. కన్నీటి వెల్లువలో ఆమె మనసులోని ద్వేషం, నిరసన, తిరస్కారం లాంటి ప్రతికూల భావాలన్నీ కొట్టుకుపోయాయి. ప్రభ కిచెన్లో పాయసం చేస్తుంది. బెడ్రూమ్ తలుపు వారగా తీసి అమ్మా అని పిలిచింది రమ్య. వస్తున్నానమ్మా. ఆమె స్టవ్ సిమ్లో పెట్టి వచ్చింది. చీర నువ్వు కట్టమ్మా, నాకు సరిగ్గా రావడం లేదు. అలాగే. ప్రభ చిరునవ్వుతో లోపలికి వెళ్ళి రమ్యకు అందంగా పొందిగ్గా చీర కట్టింది. మొదటిసారి చీర కట్టుకున్న రమ్య కుచ్చెళ్ళు పాదాలకు అడ్డుపడుతుంటే జాగ్రత్తగా నడుస్తూ హాల్లోకి వచ్చింది. తన గుండెల మీద ఆడుకున్న చిట్టి తల్లి చీర కట్టుకునేంత పెద్దదైపోయిందా అని కళ్ళ నిండుగా మురిపంగా చూసుకుంటున్నాడు నారాయణరావు. నాన్న, ఇలా అమ్మ పక్కన నిలబడు. దేనికమ్మా? నిలబడు చెప్తాను. అతను వచ్చి భార్య పక్కన నిలబడ్డాడు. రమ్య ఇద్దరికి పాదాభివందనం చేసింది. కూతుర్ని మనసులోనే దీవిస్తున్న ఆ ఇద్దరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఇంతలో ఫోన్ మోగింది. నారాయణరావు ఫోన్ తీయబోయాడు. హరి అయి ఉంటాడు. నేను ముందు మాట్లాడతాను నాన్న, ప్లీజ్. సరే. రమ్య ఫోన్ ఎత్తింది. ఆమె అంచనా తప్పలేదు. హరి ఫోన్లో ఆమె స్వరం విని, అక్క నువ్వు ఇక్కడ? సంభ్రమంగా అడిగాడు. ఆమె సమాధానం చెప్పకుండా, హ్యాపీ బర్త్డే రా, many happy returns of the day. ఇదిగో నాన్నతో మాట్లాడని నాన్న హరి ఫోన్ అంది. నారాయణరావు ఫోన్ తీసుకున్నాడు. అతను వాడితో మాట్లాడుతుంటే రమ్య యువతలకు వచ్చి తన సెల్లోంచి నాయనమ్మకు ఫోన్ చేసింది. అవతల ఆవిడ హలో అనగానే, బామ్మ నేను రమ్యని అంది. అనూహ్యంగా మనవరాలు తనకు ఫోన్ చేయడంతో ఆవిడ నిరుత్తరాలైంది. ఇవాళ నా బర్త్డే బామ్మ, నాకేం ప్రజెంటేషన్ ఇస్తావు? నువ్వేం కావాలంటే అది. ఆవిడ స్వరంలో దుఃఖం గరగరలాడింది. నువ్వు ఇక్కడికి వచ్చే బామ్మ, అదే నువ్వు నాకు ఇచ్చే కానుక. నేను రాలేనురా తల్లి. ఎందుకని? చేసిన పాపానికి నాకై నేను విధించుకున్న శిక్ష ఇది, గాద్గదికంగా అంది. నువ్వు ఇంతవరకు అనుభవించిన శిక్ష చాలు బామ్మ. నన్నెంతో ప్రేమించే మిమ్మల్ని ద్వేషించి దూరం చేసుకుని నన్ను నేను ఎన్నేళ్ళు శిక్షించుకున్నాను. అది ఎంత నరకమో అనుభవించిన నాకు తెలుసు. వచ్చే బామ్మ ప్లీజ్. సరే నాన్న. రమ్య ఫోన్ ఆఫ్ బటన్ నొక్కి ఆనందిరేకంతో పిలిచింది. అప్పటికి అతను హరితో ఫోన్లో మాట్లాడడం పూర్తయింది. ఏమిటమ్మా? బామ్మ ఇక్కడికి వచ్చేస్తానంటుంది, వెంటనే వెళ్ళి తీసుకొచ్చేయి. అలాగేనమ్మా అన్నాడు అతను కన్నీళ్లతో. దుఃఖంతోనే కాదు, ఆనందంతో కూడా కళ్ళు వర్షిస్తాయి. కిచెన్లో ప్రభ పాయసం చేస్తుంది. వైదేహి యాలకుల్ని పొడి చేస్తుంది. రమ్య మళ్ళీ ఇక్కడికి వస్తుందని, మాకు చేరువవుతుందని కలలో కూడా అనుకోలేదు. నువ్వు దానికి నిజం చెప్పకపోయి ఉంటే మా మధ్య అఘాతం ఎప్పటికీ తొలగిపోయేది కాదు అంది ప్రభ. నేను ఒకటి చెప్తే ఏమీ అనుకోవుగా? చెప్పు. మీరు సాధ్యమైనంత తొందరలో ఈ ఊరి నుంచి దూరంగా వెళ్ళిపోవడం మంచిది. మీరు చాలా ఏళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నారు. అటు పట్నం ఇటు పల్లె, కానీ ఈ ఊళ్ళో చాలామందికి నీ గతం తెలుసు. తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళు చెప్పే ప్రమాదం ఉంది. ఈ మనుషుల మధ్య రమ్య ఇమడలేదు. నిజమే, ఆయనతో మాట్లాడాలి అంది ప్రభ సాలోచనగా. రమ్య వంటింట్లోకి వచ్చింది. రమ్య చీరలో చాలా బాగుంది కదూ వైదేహి, మురిపంగా కూతురిని చూస్తోంది ప్రభ. బాగుండటమా? చాలా చాలా బాగుంది. పెళ్లికల వచ్చేసింది. ఇంకా సంబంధాలు చూడడమే తరువాయి. నా సర్కిల్లో తెలిసిన సంబంధం చూస్తాను అంది వైదేహి. నాకేం వద్దు అంది రమ్య మూతిముడిచి. రమ్య ప్రభాకర్ని ఇష్టపడుతుంది అంది ప్రభ నవ్వుతూ. నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగింది. నా కూతురి ఇష్టాయిష్టాలేమిటో నాకు తెలియవా అంది ప్రేమగా కూతుర్ని చూస్తూ. రమ్య బుగ్గలలో పూసిన సిగ్గుల గులాబీలు ప్రభ మాటలు నిజమని నిర్ధారించాయి. రమ్య ప్రభాకర్ రాసిన సంతకం లేని ప్రేమలేఖని ఆమె గదిలో టేబుల్ మీద చూసిన ప్రభ ఆ ప్రస్తావన తీసుకురావడానికి అదే మంచి సమయం అనుకుంది. ఏం రమ్య, ప్రభాకర్తో మాట్లాడమంటావా? పోమ్మా అని రమ్య సిగ్గుతో ఎర్రబడిన మొహానికి తల్లి భుజాన్ని ఆచ్ఛాదనగా చేసుకుంది. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.